నమస్తే సార్, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాల్ని పంచవలసిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి sir.
Thank you sir. నా పేరు కాశీ విశ్వేశ్వరరావు అండి. మాది పండూరు, కాకినాడ జిల్లా పండూరు.
ఓకే, ధ్యానం ఎలా పరిచయం అయింది?
హ్మ్.
ధ్యానంలోకి రాకముందు మీ లైఫ్ ఎలా ఉంది? ధ్యానంలోకి వచ్చాక మీ లైఫ్ ఎలా మారింది? మీ మాటల్లో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓ ఓకే. నేను ధ్యానంలోకొచ్చి ఆరు సంవత్సరాలు అవుతుందండి సుమారుగాని.
ఓకే.
ఆహ్, నేను యథాలాపంగా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే యూట్యూబ్‌లో పీఎంసీ నాకు చూశానండి.
ఓకే.
పీఎంసీలో చాలామంది అనుభవాలు చూశాను. ఆహ్, వాళ్ళు అనారోగ్యాలు తగ్గించుకున్నామని, మోకాళ్ళ నొప్పులు తగ్గాయని, లేకపోతే ఇంకా ఇంకా నీరసాలు తగ్గాయని చాలామంది చాలామంది అనుభవాలు ఒకటి ఒకటి అలా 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 చూస్తే మ- సుమారుగా ఒక ముప్పై నలభై వీడియోలు చూశానండి.
ఓకే.
ఆహ్, చూసిన తర్వాత ఏంటి వీళ్ళందరూ ఇంతలా చెప్తున్నారు, అసలు వీళ్ళతో డబ్బులు ఇచ్చి ఏమైనా చెప్పిస్తున్నారా ఏంటి నాకు అర్థం అవ్వలేదు. టీవీ ఛానల్ వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇచ్చి ఏమైనా చెప్పిస్తున్నారా పిఎంసి వాళ్ళు అని డౌట్ వచ్చి అసలు ఏంటి దీని సత్తా ఏంటో చూడాలి అలాగని ధ్యానంలో కూర్చోవడం స్టార్ట్ చేసామండి, చూద్దాం కదా అని.
ఓకే.
హ్మ్. చూస్తే అప్పుడు నెమ్మది నెమ్మదిగా ఒక హ్మ్, హ్మ్, చేంజెస్ నాలో మార్పు కనిపించిందండి.
చేంజెస్. ఓకే.
అప్పుడు ఇదివరకైతే మేము మామూలుగా నాన్ మా ఫ్యామిలీ అంతా నాన్ వెజ్ తినేవాళ్ళం చాలా ఇష్టంగానే. ఆహ్, నా దగ్గర సుమారుగా ఒక నలుగురు మటన్ షాప్ వాళ్ళు ఫోన్ నెంబర్లు కూడా ఉండేవి. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళం అండి. హ్మ్, ఏటి మా కొంచెం వాళ్ళకి ఏదో కొంచెం డబ్బులు అప్పివ్వడం అలా ఇలా చేసి కొంచెం మంచి మాంసం మంచి మెటీ మంచిది ఇస్తారు కదా అని అలా ఉండేది.
అవును.
అంత ఇష్టంగా తినేవాళ్ళం. ఎప్పుడైతే ఈ ధ్యానం యొక్క ఇది తెలిసిందో వెంటనే మేము ఆ ఆ వారంలోనే పూర్తిగా శాకాహారులుగా మారిపోయామండి. హ్మ్.
మరి మీరు ఆ నాన్ వెజ్ తిన్నప్పుడు ఎలా అనిపించింది? ఇది ప్యూర్ వెజిటేరియన్ గా మారాక ఎలా అనిపించింది మీ లైఫ్?
ఆ! ఆ! అప్పటికి ఇప్పటికి చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఆహ్, ఆరోగ్యపరంగా కానీ నాకు మోకాళ్ళ నొప్పి అది కూడా ఉండేది. అది కూడా పూర్తిగా తగ్గిపోయిందండి. హ్మ్. పూర్తిగా శాకాహారం తినడం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంది. హ్మ్.
Excellent sir. మరి ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా ప్యూర్ వెజిటేరియన్ అయ్యారా?
ఆ! ఫ్యామిలీ అంతా కూడా ప్యూర్ వె వెజిటేరియన్ అండి.
Excellent sir, excellent.
హ్మ్.
ఇంట్లో అందరూ ధ్యానం చేస్తారా, మీరు ఒక్కలే ఉన్నారా ధ్యానంలో?
ఆ! నేను, మా మా మిసెస్సు, మా వదిన గారు, మా అమ్మగారు హ్మ్.
సూపర్ అండి, అందరూ ధ్యానం.
చేస్తారండి. ఆహ్, అందరూ కూడా శాకాహారులుగా మారిపోయారండి.
సూపర్ అండి.
హ్మ్.
మరి మీ పిల్లలు అందరూ కూడా ధ్యానం అయ్యారండి?
ఆ! మా అబ్బాయిలు ఇంకా ఇక్కడ ఉండట్లేదండి. హైదరాబాద్‌లో ఒకళ్ళు, బెంగుళూరులో ఒకళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఇంకా ధ్యానంలోకి రాలేదు. హ్మ్. కొంచెం ఇంకా టైం పడుద్దండి. హ్మ్. హ్మ్.
మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్కి చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
ఆ! చ తెలుసుకున్నామండి.
ఓకే
ఆహ్, ఇంట్లో చేసిన దానికంటే ఈ ప ఎక్కువగా పిరమిడ్‌లో చేసినప్పుడు ఎనర్జీస్ ఎక్కువగా రావడం అది గమనించాం.
ఓకే.
హ్మ్. చాలా హ్యాపీగా ఉందండి.
భగవద్గీత అది చదువుతుంటారా?
ఆ! చదువుతుంటామండి.
ఓకే. మరి భగవద్గీత శ్లోకాలు ఏమైనా చెప్తారా మా ఛానల్?
ఆహ్, బ ఆహ్, భగవద్గీత
మీరు బాగా ఇంపార్టెంట్ ఈ శ్లోకం అందాలి, ప్రతి ఒక్క ప్రేక్షకులు తెలుసుకోవాలనుకు అనిపించిన శ్లోకం ఒకటి.
<coughs> హ్మ్. భగవద్గీత శ్లోకం శ్లోకాలు జూమ్‌లో మేము నేర్చుకుంటున్నామండి. హ్మ్. ప్రతిరోజు ఒక <clears throat> ఒక శ్లోకము, దాని భావము, తాత్పర్యం చ ఇలా స ఇలా జరుగుతూ ఉంటది క్లా క్లాసు. హ్మ్. ఆహ్, ఒక శ్లోకం అంటే మీకు ఒక చ నాకు చాలా ఇష్టమైన రెండు శ్లోకాలున్నాయి. అవి చెప్తాను. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం జయత్ ఆహ్, స్వాధ్యాయాభ్యసనం చైవ వాజ్మయం ఉప ఉచ్యతే. ఆహ్, అంటే మనం ఇతరులకు బాధ కలిగించని ప్రీతికరమైన మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండాలి. అంటే అదే నిజమైన వాచికమైన తపస్సు అని శ్రీకృష్ణ భగవాన్ భగవాను మనకు ఆ శ్లోకం ద్వారా వివరించారండి. అలాగే ఇంకొకటి, ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి అర్జున సుఖం వాయది వా దుఃఖం వా సయోగి పరమో మతః అని ఇంకో శ్లోకం కూడా, అది కూడా చాలా అంటే సమస్త భూతముల సుఖదుఖములు మన సుఖదుఖాలుగా ఎవరైతే భావిస్తారో నాకు అలాంటి వాళ్ళు అత్యంత ప్రీతిపాత్రులు అని ఆ దాని యొక్క సారాంశము.
Very రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు?
Okay sir. హ్మ్. ప్రతిరోజు నేను రెండు గంటలున్నర చేస్తానండి. ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు.
సూపర్.
హ్మ్. తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండున్నర వరకు చేస్తానండి.
హ్మ్.
మరి అనుభవాలు ఏమైనా ఉంటే పంచండి, ధ్యానంలో వచ్చిన అనుభవాలు.
అనుభవాలంటే ప్రత్యేకంగా ఏమి లేదండి. ప్రారంభంలో మేము ధ్యానం ప్రారంభించిన కొత్తల్లో మాకు కొంచెం రెండు చేతులు ఇలాగా పైకి లేసిపోయినట్టుగా గాలిలోకి అలాగా లేసిపోయాయండి.
ఉమ్. ఓకే. ఉమ్.
హ్మ్. తర్వాత అనుకుంటే ఇంకా చెప్పాలంటే మరి అప్పటికి ఇప్పటికి నాల్ మనలో ప్రవర్తనే హ్మ్.
ఉమ్.
ప్రధాన అనుభవం కింద. అప్పుడు నా స్థితి వేరు. అప్పుడు నా పనులు వేరు. ఇప్పుడు స్థితి వేరు. ఇప్పుడు నేనున్న ఇది లేదు. ఆ!
ఉమ్.
అంతా చాలా చాలా బావుందండి. అప్పటికి ఇప్పటికి చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్. ఓకే.
హ్మ్.
ఆ, మరి ఇప్పుడు శాఖాహార ర్యాలీలకి వెళ్తుంటారు, ఎన్ని ర్యాలీలు తిరిగారు ఇప్పుడు?
ఆ! వెళ్తానండి. ఆహ్, సుమారుగా ఒక, ఒక ఎనిమిది, తొమ్మిది శాకాహార ర్యాలీలకి.
ఓకే.
హ్మ్.
మరి అన్ని ర్యాలీల్లో మీకు బాగా ఆనందం కలిగించిన ర్యాలీ ఏదైనా ఉందంటే ఆ ఊరు కానీ?
హ్మ్. అది రాజానగరం దగ్గర ఒక శాకాహార ర్యాలీ చాలా గ్రా ఎక్కువ జనంతో చాలా గ్రాండ్‌గా చేశారండి.
ఉమ్.
అలాగే కాకినాడలో కూడా స్వర్ణ మేడం గారు శాకాహార ర్యాలీ కూడా అద్భుతంగా చేశారు.
ఉమ్. సూపర్ అండి, ఎక్సలెంట్. ఆ, మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంగా ధ్యానులుగా రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
ఆహ్, యువతరానికంటే ఇప్పుడు ప్రతి స్కూల్‌లోని లేకపోతే కాన్వెంట్స్‌లోని ప్రతి చోట కూడా ఒక మిగిలిన సబ్జెక్టులాగే ఆహ్, ఈ ధ్యానం గురించి కూడా ఒక, ఒక పీరియడ్ హ్మ్. ఉంటే బావుంటదని నా ఉద్దేశం అండి. దాన్ని బట్టి పిల్లల్లో నేనంటే ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత తెలుసుకున్నాను.
ఉమ్.
వాళ్ళు ఇంకా చిన్న వయసు నుంచే తెలుసుకుని ఉంటే నేను ఇంకా చాలా కర్మలు, మాంసాహారం నేను ఎప్పుడో మానేద్దును. మానేసి ఉండేవాడిని.
ఉమ్.
ఆహ్, అప్పటి నుంచే నాకు ఈ కర్మలు యాడ్ అవ్వకుండా ఉండి ఉండేయి.
ఉమ్.
అందుకని ప్రతి స్కూల్లో పిల్లలు ఇంకా చిన్న వయసు నుంచే ఈ ధ్యానాన్ని అలవాటు చేస్తే గనక ఆహ్, వాళ్ళందరూ కూడా చాలా ప్యూరిటీగా హ్మ్, వాళ్ళ జీవితాన్ని మెరుగుదిద్దుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఉమ్. ఓకే. సార్, పౌర్ణమికి అమావాస్యకి ధ్యానం చేస్తుంటారా?
ఆ! పౌర్ణమి ధ్యానం జ అమావాస్యకి లేదండి. పౌర్ణమికి మాత్రం చేస్తూ ఉంటాం.
మరి ఎలా అనిపిస్తుంది ఆ పౌర్ణమి శక్తి, ఆ ఎనర్జీ తీసుకున్నందుకు ఎలా అనిపిస్తుంది?
ఆహ్, హ్మ్. చాలా చాలా బావుంటదండి. చాలా ఎనర్జీగా ఉంటది.
సార్, అందరూ పిరమిడ్ శక్తి, అద్భుత శక్తి అంటుంటారు కదా, అసలు పిరమిడ్ శక్తి అంటే ఏంటి సార్, మీ మాటల్లో తెలియజేయండి.
పిరమిడ్ శక్తి అంటే మనం మామూలుగా బయట ప్రకృతిలో ఇప్పుడు మే నెలలో కూడా ఎండ కాస్తది కదండీ!
అవును.
హ్మ్. బయట ఎన్నో గడ్డి వాములు చాలా చాలా ఉంటాయి. ఈ ఎండకి, ఎండ తీవ్రతకి ఏ గడ్డి వాము కూడా తగలబడిపోదు.
ఉమ్.
అదే మనం ఒక భూతద్దం గనక పెడితే హ్మ్.
ఉమ్.
హ్మ్. ఆహ్, ఆ చుట్టుపక్కల ఉన్న వేడంతా దాని ద్వారా ఎలా అయితే ఆహ్, మనం ఈ భూతద్దం కింద ఒక పేపర్ పెట్టినా ఎలా కాలిపోద్దండి.
ఉమ్,
అలాగే మనం ఈ పిరమిడ్‌లో కూర్చుంటే చుట్టూ ఒక సుమారుగా రెండు, మూడు కిలోమీటర్ల వరకు ఉన్న ఎనర్జీ అంతా హ్మ్.
ఉమ్.
మనం పిరమిడ్‌లో తీసుకోవడానికి ఆస్కారం ఉంటది.
ఓకే.
హ్మ్.
అద్భుతం సార్, చాలా అంటే చాలా అద్భుతం. ఆ, సార్ చెట్లే పెంచుతుంటారా? చెట్లు మొక్కలు అలాంటివి పెంచుతారా?
ఆ! మొక్ మొక్కలు పెంచుతుంటామండి.
మొక్కలు. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలను తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
హ్మ్. ఆ! మనకి వృక్షాల నుంచే మనం అన్నీ అవి వాటిని మించిన అవి లేకపోతే మనం లేనే మన మానవుని యొక్క మనుగడే లేదండి.
ఉమ్,
హ్మ్. ఆహ్, దాని వృక్షాల గురించంటే <clears throat> హ్మ్. ఏది వృక్షాల గురించి మానవ జీవితంలో వృక్షాల యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పుకోవాలంటే హ్మ్. బ్రతికి ఉన్నన్నాళ్ళు ఫలములిచ్చుటే కాక చచ్చి కూడా చీల్చి తనువునిచ్చు త్యాగ భావనకు తరువులే గురువులు లలిత సుగుణజాల తెలుగు బాల అని ఒక అద్భుతమైన పద్యం ఉందండి.
ఉమ్, ఉమ్,
వృక్షాలు అవి మనం బ్రతుకున్న అన్నాళ్ళు కాయలు, పండ్లు అవి ఇస్తూ ఉంటాయి.
ఉమ్,
అలాగే త- అవి చనిపోయిన తర్వాత కూడా మన మనం కుర్చీల కోసం, మంచాల కోసం, గుమ్మాల కోసం మనం మన ఇంటిలో హ్మ్, ఆహ్, అవి లేని ఇది ఉండదు.
ఉమ్.
అవి లేకుండా అసలు మన మనుగడే లేదు. అలాంటి వృక్షాలని ఆహ్, నా ఆహ్, ధ్వంసం చేయడం, నాశనం చేయడం అన్నది కరెక్ట్ కాదు. మనం వృక్షాలను పెంచడం వలన ఎంతో ఆహ్, శ్రేయస్కరంగా ఉంటుందండి.
అవును.
హ్మ్.
సరే, అలాగే రైతు కూడా ఎంతో కష్టపడి పొలాలు అలాగే పంట వరి పండించడం అనేది చేస్తారు. ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్ పేరు చెప్పి పొలాలను తవ్వేసి చెరువులుగా మారుస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ! అది కూడా మరి చాలా తప్పండి. హ్మ్. మరి మానవుని యొక్క ఆహ్, మనుగడకి హ్మ్, ప్రకృతి చాలా అవసరం.
ఉమ్.
హ్మ్. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు ఇవన్నీ పూర్వం ఇయన్నీ ఉండేవి. ఇప్పుడు చాలా కలు కలుషితం అయిపోయింది.
అవునండి.
హ్మ్.
ఈ ఏసీలని టెక్నాలజీ వల్ల అసలు చాలా కలుషితం అయిపోయింది.
ఇంక్ ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉండట్లేదు సార్.
హ్మ్. ఆ! అవునండి. అవును. అవును. అవును.
Okay sir. Sir ఇప్పుడు ఉన్న పరిస్థితిలో నో మెడిసిన్ నో డాక్టర్ అని చెప్పి మన పత్రి గారు అయితే మనకి ధ్యానాన్ని పరిచయం చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అంటే వాతావరణ కలుషితంలో కూడా చాలా మందికి వైరల్ ఫీవర్స్ వచ్చి లేకపోతే ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా ఇప్పుడున్న క్లైమేట్ చేంజెస్ వల్ల. మరి ధ్యానం ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు మీ మాటలు?
నా మాటల్లో అంటే నా వరకు నేనే పరిశీలించుకుంటే అండి, నేను సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ నేను ఈ ఇది వరకు ఇంకా ముందు మంతెన సత్యనారాయణ రాజు గారి ఫాలోవర్స్ అండి.
ఓకే.
ఆ తర్వాత దానికి ఇప్పుడు ఈ ధ్యానం కూడా తోడైంది. ఆహ్, ఈ ధ్యానం పరిచయం అయిన తర్వాత అసలు మేము ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదండి. హ్మ్. సహజంగానే ఏదైనా వచ్చినా, ఏదైనా అనారోగ్యం అయినా కానీ సహజంగానే ఉపవాసంతో తగ్గించుకునేలాంటి ఆలోచనతోనే ఉంటాము.
Okay.
Okay.
Okay, మీరు మీ విలువైన సమయం మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు నాకు ఇచ్చినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున మీకు ధన్యవాదాలండి.
Thank you sir. Thank you. ఆహ్, నేచర్ మెడిటేషన్ ఛానల్ వాళ్ళకి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఓకే. Thank you.